హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసరికి బ్రాస్లెట్లు అండి, మైక్రో గోల్డ్లో ఉంటాయి బ్రాస్లెట్లు, సీజెడ్స్లో ఉన్నాయి, గోల్డ్ లుక్లో అయితే ఉంటాయండి, గోల్డ్ కాంబినేషన్లో కూడా ఉన్నాయి. చూసేద్దాము, వన్ బై వన్ చూసేద్దాము. ఫస్ట్ వన్ వచ్చేసి ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా వైట్ స్టోన్ అయితే ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా లీఫ్ డిజైన్ అయితే ఉంటుందండి. బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అయితే ఉంటుంది. ఇట్లా గోల్డ్లో హార్ట్ షేప్లో అయితే ఉంటుందండి. చైన్ వచ్చేసరికి చూడండి, గోల్డ్ లుక్లో ఉంటుంది. సేమ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. యాజ్ టీజ్ లుక్ అనేది ఇలా ఉంటుందండి. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. అసలు గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంత బాగుంటుంది. లుక్ అయితే ఇలా ఉంటుంది. హ్యాండ్కి ఎవరైనా యూజ్ చేయొచ్చండి. కాలేజీ గర్ల్స్కైనా లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, లుక్ అనేది ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. హ్యాండ్కి వచ్చేసరికి డైలీ యూజ్ చేసినా నల్లబడదండి. మైక్రో గోల్డ్లో ఉంటుంది, గోల్డ్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు మీ ఆర్డర్ని ఇలా ప్లేస్ చేసేసుకోండి. త్వరగా స్టాక్ అయితే కొద్దిగానే ఉందండి, త్వరగా బుక్ చేసుకోండి. ఆర్డర్ని అనేది ప్లేస్ చేసేసుకోండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. ఓన్లీ వైట్ స్టోన్స్ ఒకటే ఉంటాయండి, సీజెడ్లో ఉంటాయి. సైడ్ వచ్చేసరికి ఇట్లా చూడండి, డాలర్ వచ్చేసరికి ఇట్లా పికాక్ డిజైన్ అయితే, సారీ ఫ్లవర్ డిజైన్లో అయితే ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఇట్లా చైన్ అయితే వస్తుందండి, హుక్ అయితే ఉంటుంది. అడ్జస్ట్కి ఏ హ్యాండ్కైనా సరిపోతుందండి. హెల్దీ హ్యాండ్ ఉన్నా సరిపోతుంది, లేదా కొంచెం సన్నగా ఉన్న హ్యాండ్కైనా సరిపోతుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. అచ్చం గోల్డేనండి. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అదే మోడల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి, ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి 2 in 1 లా ఉంటుంది. సైడ్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా చందమామ ఆకారంలో ఉంటుందండి. గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. ఇట్లా బ్రొకెట్ టైప్లో ఉంటుందండి. వైట్ స్టోన్ అయితే ఉంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుందండి. స్టెప్ బై స్టెప్ అనేది ఉంటుంది. గోల్డ్ లుక్లో ఉంటుందండి. సేమ్ యాస్టీజ్ గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో ఆ యాస్టీజ్ అలానే ఉంటుందండి. హుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది.
ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా బాక్స్ ప్యాటర్న్లో ఉంటుందండి డిజైన్ అయితే. పైన వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్ అయితే ఉంటుందండి. వైట్ స్టోన్లో ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా రౌండ్ షేప్లో ఉంటుందండి. పింక్ స్టోన్ అనేది ఉంటుంది. చైన్ వచ్చేసరికి గోల్డ్లో ఉంటుందండి. గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుందండి. ఏవైనా 2 తీసుకోవాలండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. వన్ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. ఏపీ తెలంగాణ వరకు 80 రూపీస్ షిప్పింగ్ అనేది ఉంటుందండి. ఈ వీడియోలో కాదండి, ఏదన్నా వీడియోలో మీకు ఏమన్నా నచ్చి తీసుకున్నా వీటితో పాటు కలిపి మేమైతే ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ చేస్తాము. 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా పికాక్ డిజైన్ అయితే ఉంటుంది. వైట్ స్టోన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుంది. సైడ్ పైన వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ అనేది ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా డిజైన్ అనేది ఉంటుందండి. వైట్ స్టోన్లో ఉంటుంది. ఇట్లా రింగ్ మాదిరిగా ఉంటుంది. చైన్ అయితే చూడండి గోల్డ్ లుక్లో అయితే ఉంటుంది. ఇట్లా హుక్ అయితే లింక్స్ అయితే ఉన్నాయండి అడ్జస్ట్ చేసుకోవడానికి. ఏ హ్యాండ్కైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. కాలేజీ గర్ల్స్కైనా మామూలుగా లేడీస్కైనా చాలా బాగా యూజ్ అవుతుంది. మైక్రో గోల్డ్లో ఉంటుందండి. డైలీ యూజ్ చేసినా అస్సలు నల్లబడదు. 360 పడుతుందండి. ఏమైనా 2 తీసుకోవాలండి. 2 తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, లేదా షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా గోల్డ్ టైప్లో అయితే ఉంటుందండి. అచ్చం గోల్డ్ ఏనండి. గోల్డ్ చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుంది. ఇట్లాగా రింగ్ మాదిరిగా వస్తుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లా చిన్న బాదం బాక్స్ ప్యాటర్న్ అయితే ఉంటుంది. చూడండి బ్యాక్ సైడ్ ఎలా ఉందో. సైడ్ వచ్చేసరికి చైన్ ఇలా ఉంటుంది. హుక్ అనేది ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 299 పడుతుందండి. ఏమైనా 2 తీసుకోవాలండి, లేదంటే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. 299 పడుతుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా హార్ట్ షేప్లో అయితే ఉంటుంది డిజైన్ వచ్చేసరికి చూడొచ్చు. ఇట్లా చైన్ అనేది ఇట్లా ఉంటుంది. పట్టీ చైన్ మాదిరిగా ఉంటుందండి చైన్ అనేది.
హుక్ అనేది ఇలా ఉంటుంది. లింక్స్ ఉన్నాయి చూడండి. హుక్ అనేది ఎలా ఉంటుంది, గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. కాంబినేషన్ అయితే గోల్డ్ కాంబినేషను. గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అదే మోడల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 299 పడుతుందండి. షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ఏవైనా 2 తీసుకోవాలండి. ఓల్డ్ వీడియోస్లో ఏవి నచ్చినా కానీ అందులో ఇందులో ఒకటి తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాము. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా లింక్ లాగా ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి పగడం అనేది వస్తుంది. గోల్డ్.